మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మనం తీసుకునేటువంటి ఆహారం బ్యాలెన్స్డ్‌గా ఉన్నట్టయితే గనక మన ఆరోగ్యం అనేది బావుంటుంది. సో, దీంట్లో ఈ బ్యాలెన్స్డ్ డైట్ అంటే కొన్ని రకాల న్యూట్రియంట్స్ మనకి తప్పనిసరిగా ప్రతిరోజు ఏదో ఒక పూట బ్రేక్‌ఫాస్ట్‌లోనో, లంచ్‌లోనో, డిన్నర్‌లోనో, స్నాక్ లాగానో ఏదో ఒక రూపంలో మనకు అందాలి. సో, తప్పనిసరిగా ఇంక్లూడ్ చేసుకోవాల్సినవి న్యూట్రియంట్స్ విషయానికొస్తే కార్బోహైడ్రేట్స్ అనేవి ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, విటమిన్స్, మినరల్స్, ఫైబరు, వాటర్. అయితే మనం ఎప్పుడైనా ప్లేట్‌లో మనం ఫుడ్ సర్వ్ చేసుకున్నప్పుడు దాంట్లో మనకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అని ఇవన్నీ సెపరేట్‌గా కనిపించవు. మనకేం కనిపిస్తాయి? ఫుడ్ అనేది కనిపిస్తుంది. మనకి ఆహ్, గ్రెయిన్స్‌తో చేసింది ఏదైనా ఉందా? అంటే ధాన్యాలతో చేసింది ఏదైనా ఉందా? పప్పు ధాన్యాలతో చేసింది ఏదైనా ఉందా? యానిమల్ ప్రొడక్ట్స్ నుంచి అంటే పాలు, పాల పదార్థాలతో తయారు చేసింది ఏమైనా ఉందా? మీట్ ప్రొడక్ట్స్‌తో చేసింది ఏమైనా ఉందా? ఎగ్స్ ఉందా? కూరగాయలున్నాయా? పళ్ళున్నాయా? ఇట్లాంటివి మనం ఐడెంటిఫై చేసుకునేందుకు అవకాశం ఉంటుంది తప్ప, ప్రోటీన్ ఉందా? ఫ్యాట్ ఉందా? ఇటువంటివి ఏదైనా చదువుకొని దాని గురించి నేర్చుకున్న వాళ్ళకైతే తప్ప, ఒక ప్లేట్ చూడగానే, ఒక ఫుడ్ చూడగానే ఓహ్! ఇది ప్రోటీన్, ఇది ఫ్యాట్ అనేది అందరూ ఐడెంటిఫై చేయలేరు. సో, ఫోకస్ అనేది వాటి మీద కాకుండా ఫుడ్స్ మీద పెడితే, అంటే ఎటువంటి ఫుడ్ మనం ఇంక్లూడ్ చేసుకోవాలి అనే దాని మీద పెడితే, మనకి బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం అనేది తేలికవుతుంది. సో, బ్యాలెన్స్ డైట్‌లో ఏమేమి ఉండాలి? కంపల్సరీగా మనం జనరల్‌గా మనం ఎక్కువగా తీసుకునేది కూడా ఆ ధాన్యం బేస్డ్ ఫుడ్డే ఎక్కువ తీసుకుంటూ ఉంటాము. ఎగ్జాంపుల్స్ మనం బ్రేక్‌ఫాస్ట్‌లో చూసినట్టయితే ఇడ్లీ, దోస, ఉప్మా ఆర్ ఇట్లాంటివి చపాతీ గానీ, ఇట్లా ఏది చూసినా గానీ వీటన్నిటిలోనూ రైస్ బేస్డ్ కానీ, వీట్ బేస్డ్ కానీ, మిల్లెట్ బేస్డ్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. సో, వాటిని ఇంక్లూడ్ చేసుకోవాలి. గ్రెయిన్స్ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవాలి. వాటితో పాటుగా ఆహ్, పప్పు ధాన్యాలు కూడా, పప్పు ధాన్యాలు అట్లాగే రకరకాల గింజలు, సోయా చిక్కుడు గింజలు కానీ, అలసందలు, శనగలు ఆర్ కాబూలీ శనగలు, రాజ్మా ఇట్లాంటి రకరకాల గింజలు. ఇది ప్రతిరోజు ఇంక్లూడ్ చేసుకోకపోయినా, ఇవి కానీ, పప్పు కానీ ప్రతిరోజు ఇంక్లూడ్ చేసుకోకపోయినా ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రతిరోజు ఇంక్లూడ్ చేసుకొని, రెండోది వారానికి రెండు, మూడు సార్లు ఇంక్లూడ్ చేసుకోగలిగితే కూడా దానివలన మనకి రావాల్సినటువంటి పోషకాలన్నీ రావడము అండ్ మనకి ఆరోగ్యానికి అవసరమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ రావడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, అట్లాగే పండ్లు కూడా. వీటిని కూడా కంపల్సరీ ప్రతిరోజు తీసుకోవాలి. రోజులో తీసుకునేటువంటి మీల్స్‌లో కనీసం రెండు నుంచి మూడు మీల్స్‌లో అయినా సరే కూరగాయలు ఏదో ఒక ఫామ్‌లో ఇంక్లూడ్ అయ్యి ఉంటే మంచిది. అట్లాగే ఫ్రూట్స్ కూడా ఒకసారి లేదా రెండు సార్లు రోజుకు తీసుకోవచ్చు. దీంతో పాటు నట్స్ అండ్ సీడ్స్ అంటారు. అంటే ఆల్మండ్స్, బాదం కానీ, పల్లీ కానీ, జీడిపప్పు కానీ, పిస్తా కానీ ఏది అందుబాటులో ఉంటే అది, ఏది ఆహ్, మనకి తీసుకోవడానికి యాక్సెప్టబుల్‌గా ఉంటే అది. అట్లాగే రకరకాల సీడ్స్ ఉంటాయి, లైక్ పంప్కిన్ సీడ్స్ కానీ, గుమ్మడి గింజలు కానీ, అవిసె గింజలు కానీ, నువ్వులు కానీ, ఇట్లాంటివి కూడా కొంత డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటము. ప్రతిరోజు ఎంతో కొంత ఒక గుప్పెడు ఈ నట్స్ అండ్ సీడ్స్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటము. అండ్ మిల్క్ బేస్డ్ ఐటమ్స్ ఏదైనా పాలు కానీ, పెరుగు కానీ, కొంత స్మాల్ పోర్షన్ ఆఫ్ పనీర్ కానీ, ఇట్లాంటివి ఏవైనా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం కూడా. ప్రతిరోజు ఒక పూట లేదా రెండు పూట్ల పాలు, పెరుగు, మజ్జిగ ఇట్లా ఏవో ఒకటి ఇంక్లూడ్ చేసుకోవడం కూడా మంచిదే. వీటితో పాటు మనకి ఇంకా లిక్విడ్ కావాలంటే కనుక కంపల్సరీ వాటర్ తీసుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్స్ ఎవ్రీడే ఇంక్లూడ్ చేసుకున్నా కానీ అన్లెస్ ఏదైనా స్పెసిఫిక్ హెల్త్ కండిషన్ ఉండి డాక్టర్ ఎగ్స్ అసలు తీసుకోకూడదు లేదా లిమిటెడ్గా తీసుకోవాలి అనేటువంటి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్ మీకు ఉంటే తప్ప ఆల్మోస్ట్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ప్రతిరోజు వన్ ఎగ్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. అది కూడా కేవలం వైటే కాదు, ఎగ్ వైట్ లోపల ఉన్నటువంటి యోక్ అంటే లోపల ఉన్నటువంటి పచ్చసొనతో సహా ప్రతిరోజు ఒక ఎగ్ అనేది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇది మనకి ప్రతిరోజు ఒక పూట కాకపోతే ఒక పూట అయినా సరే ఈ ఫుడ్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్టయితే కనుక మనకు కావాల్సినటువంటి ముందు చెప్పుకున్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా carbohydrates, proteins, fats, fibre, vitamins, minerals and water అన్నీ కూడా ఫైబర్తో పాటుగా మనకి రెగ్యులర్గా ఒక బ్యాలెన్స్డ్ అమౌంట్లో ఆహారంలో రావడం అనేది జరుగుతుంది. కానీ కేవలం ఇవి మాత్రమే కాకుండా అకేషనల్గా స్వీట్స్ తీసుకుంటూ ఉంటారు, లేదంటే కాఫీలు టీలు తాగేటప్పుడు కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ తీసుకున్నా సరే ఒక మోతాదులో అంటే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు మీ ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ లిమిట్ ఏంటి అనేది మాత్రం ఎవరికి వాళ్ళకి పర్సనల్గా డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ని బట్టి, వాళ్ళ హెల్త్ కండిషన్ని బట్టి, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ లెవెల్స్ని బట్టి, వాళ్ళు ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తారు, ఏ లెవెల్ ఆఫ్ ఎక్సర్సైజెస్, వీటన్నిటిని బట్టి కూడా ఇటువంటివి మారుతూ ఉంటాయి. So as a rule of thumb అంటే జనరల్గా కొంతవరకు ఓకే సేఫ్ అనుకునేది ఏంటంటే స్వీట్నర్స్, అది షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, హనీ కానివ్వండి, ఏదైనా సరే అన్నీ కలుపుకొని రోజుకి రెండు స్పూన్లకి మించకుండా తీసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బందులు రావు.